ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని ఆర్థిక స్థిరత్వం, సమృద్ధి వైపు నడుపుతున్నారని మంత్రులు లోకేశ్, అనిత కొనియాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది పాయింట్ రెండు ఒక శాతం ఆర్థిక వృద్ధి రేటు సాధించి దేశంలో తమిళనాడు తర్వాత రాష్ట్రం రెండో స్థానంలో నిలవడంపై మంత్రి లోకేశ్ హర్షం వ్యక్తం చేశారు. గతేడాది ఈ వృద్ధి రేటు ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది శాతంగా ఉందని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర జీఎస్డీపీ ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల కోట్లకు పెరిగిందన్న ఆయన ఇది దూరదృష్టి గల నాయకత్వం, ఆర్థిక క్రమశిక్షణ, సుపరిపాలనకు నిలువెత్తు నిదర్శనమని ప్రశంసించారు. నిజమైన సంస్కర్త ఆధ్వర్యంలో రాష్ట్రం మళ్లీ పురోగమిస్తోందని లోకేశ్ అన్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో విధ్వంసమైన అన్ని వ్యవస్థలను గాడిన పెడుతూ ఏడాది తిరగకుండానే వృద్ధి రేటులో ఏపీ రెండో స్థానంలో నిలిచిందని హోంమంత్రి అనిత అన్నారు. అభివృద్ధి చేయడం, వృద్ధి రేటు పెంచడం సహా ప్రపంచమంతా ఏపీ వైపు చూసేలా చేయడం విజనరీ చంద్రబాబుకే సాధ్యమని చెప్పారు. ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం గ్రోత్ రేటు సాధించడానికే జగన్ సర్కార్ ఆపసోపాలు పడిందని విమర్శించారు.